అంటే పెళ్ళికి ముందు, పని మనిషి వచ్చాక చేయట్లేదు కదా.
అయినా చారు ఎక్కడుంది? ఎప్పుడూ లేట్గానే వస్తుంది.
ఫోన్ చేయి ఫస్ట్.
హలో,
హా చారు, ఎక్కడున్నావు?
నేనా
ఏంటి
హాస్పిటల్లో ఉన్నా అమ్మగారు.
హాస్పిటలా? ఏమైందే నీకు?
నాకు కాదు, నా మొగుడికి.
అయ్యో ఏమైంది?
అది రాత్రి తాగి ఇంటికొచ్చే దారిలో కుక్కలతో కుస్తీ పడ్డాడు, అవి ఖర్చు పెట్టాయి.
అబ్బో, వినడానికి ఏదోలా ఉంది.
అవునమ్మగారు.
సర్లే, నువ్వేం బాధపడకు, నేను రాజు వస్తున్నాం.
అమ్మగారు మీరా? ఎందుకు?
ఎందుకంటావేంటే?
అదే అమ్మగారు, ఈరోజు సండే కదా, రాత్రి తాగిన తాగుబోతు సచ్చినోళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, మళ్ళీ మీరెందుకని.
ఆ కాకరకాయలు పావు కిలో ఏదో కడితే నేను వెళ్తానమ్మా.
రెండు నిమిషాలన్నా, రెండు నిమిషాలు.
అరగంట నుంచి ఫోన్లోనే ఉన్నావు.
అదేంటి పక్కనెవరో కూరగాయల గురించి అడుగుతున్నారు?
అది అమ్మగారు, కొబ్బరి నీళ్ళు తాగడానికని బయటకు వచ్చాం, ఇక్కడ కూరగాయల షాప్ ఉంది.
ఓకే ఓకే, సరే సరే, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయి, సరేనా?
అలాగే అమ్మగారు. ఏం కావాలి బాబు నీకు?
హా రాజు, మన ఇంట్లో కూడా కూరగాయలు అయిపోయాయి, వెళ్ళి తెచ్చుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ నేను రెడీ వస్తాను. మీ ఫ్రెండ్ దినేష్లా ఉన్నాడు.
ఈడేంటి ఇక్కడున్నాడు? అరే దినేష్, నువ్వేంటి, నీ చేతిలో ఫ్లేవర్ ఏంటి?
నీకేంటి బాబు, పెళ్ళయింది, తోడుగున్నారు, నాకేంటి సింగిల్ గాని. సింగిల్గా ఉండడం ఇంకా నా వల్ల కాదురా. ఇప్పటి నుంచి కనిపించే అమ్మాయికి ఇస్తా పువ్వు, ఒప్పుకుంటే చేస్తా లవ్.
హా, రోడ్ మీద కనిపించే ప్రతి అమ్మాయికి పువ్విస్తే వాళ్ళు చెప్పులు ఇసురుతారు. అందుకే ఫ్రెండ్ యాప్ డౌన్లోడ్ చేసుకోమనేది.
ఫ్రెండ్ యాపా?
హా, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న యాప్ ఇది. దీంట్లో లక్షల మంది అమ్మాయిలు ఈ యాప్ని యూజ్ చేస్తున్నారు.
యాప్ అంటున్నారు, మోసం చేసే వాళ్ళు ఉన్నారేమో.
అందరి ప్రొఫైల్స్ పక్కా వెరిఫైడ్. ఈ యాప్ చాలా సెక్యూర్ కూడా. నీకు నచ్చితే ఆడియో వీడియో కాల్స్ కూడా చేసుకోవచ్చు. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటో తెలుసా?
నువ్వు అమ్మాయిలు ఇంప్రెస్ చేయడానికి వర్చువల్ గిఫ్ట్స్ కూడా పంపించొచ్చు. దీంట్లో అమ్మాయిలు మనీని కూడా ఎర్న్ చేసుకోవచ్చు.
నీకు మూవీస్ అంటే ఇష్టమా?
చాలా ఇష్టం.
అయితే దీంట్లో దమ్ స్లాట్స్ కూడా ఆడుకోవచ్చు. అప్పుడు మీ మధ్య ఫ్రెండ్షిప్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది.
ఎస్,
తొందరగా యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ఒక మంచి అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేయి, ట్రావెల్ చేయి. అంతేగాని రోడ్ల మీద తిరిగి టైం వేస్ట్ చేసుకుని అందరితో తిట్లు తినకు.
ఇప్పుడే యాప్ డౌన్లోడ్ చేసుకుంటా.
అమ్మ కూరగాయలు. చారు, నువ్వేంటి, షాప్ ఏంటి, పనులను తీసేశారా?
ప్రకాష్ కాదు ప్రకాష్, ఇది ఇంకో పని, సైడ్ బిజినెస్.
ఇంకో పనా? ఎందుకు చారు నీకు ఇన్ని కష్టాలు? నిన్ను ఇలా చూడలేకపోతున్నాను చారు.
ఏం చేస్తాం ప్రకాష్, విధిరాత.
కాలం కలిసి వచ్చుంటే మనం కలిసి ఉండేవాళ్ళం చారు. ఆరిపోయిన దీపం నుంచి వెలుగు వస్తుందా? రాలిపోయిన చిగురు నుంచి పండు వస్తుందా?
ప్రకాష్,
అదే చారు, ఎన్ని చేసినా మనం ఈ జన్మలో కలవలేమని చెప్తున్నా.
ఓ
చారు.
బంగాళదుంపలు ఎంత? మన చారులో ఉంది.
చారు ఇక్కడెందుకుంటుంది? హాస్పిటల్లో ఉంటుంది.
ఆ.